Hello everyone, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారు అనుకుంటున్నా. సో ఈ వీడియో వచ్చేసి లాస్ట్ బ్లాగ్కి కంటిన్యూ, మళ్ళీ ట్రావెల్ బ్లాగ్ అనుకోకండి. సో ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లో అయితే నేను ఒక ఫన్నీ డ్యాన్స్ చేశాను ట్రైబల్ పీపుల్తో కలిసి, ఎవరు మిస్ అవ్వకుండా చూడండి. సో ఈ వీడియో వచ్చేసి మనం అరకులో ఉండే కొన్ని ప్లేసెస్ని అయితే విజిట్ చేయబోతున్నాము. సో తెలియని వాళ్ళ కోసం కొంత ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తాను. సో మనం అక్కడ ట్రైన్ దిక్కగానే మనకి రైల్వే స్టేషన్ బయట అయితే చాలామంది ఇలా ప్యాకేజెస్ మాట్లాడడానికి రెడీగా ఉంటారు. అంటే ఏం ప్లేసెస్కి విజిట్ చేయాలి మనకు తెలియదు కదా వెళ్ళండి, మాకైతే తెలియదు. సో అక్కడికి వెళ్ళాకనే వాళ్ళు చెప్తే మాకు తెలిసింది. సో ఇన్ని ప్లేసెస్ ఉన్నాయి, ఈ రోజుకి రేపుకి ఇంత మనీ అయితే మీరు పే చేయాలి అని అలా చెప్తే, సో మేమైతే ఒక ప్యాకేజ్ అయితే మాట్లాడుకున్నాము. సో ఆల్మోస్ట్ అరకు ట్రిప్ అయితే మనం ఒక 2 డేస్లో అయితే కంప్లీట్ చేసేయచ్చు. అసలు మేము వెళ్ళింది సీజన్ టైం కాదు, అన్ సీజన్ సమ్మర్ టైం కదా. సో అక్కడికైతే మనం అక్టోబర్ ఆ టైంలో వెళ్తే బాగుంటుందట. బై లక్ మేము వెళ్ళిన రోజైతే ఫుల్ రెయిన్ పడింది. చాలా అంటే చాలా బాగున్నాయి వ్యూస్ అన్నీ చూడడానికి. మీరు చూస్తారు కదా, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. సో ఫస్ట్ వచ్చేసి చాలా ప్లేసెస్ అయితే ఉంటాయి మనకి. అందులో ఫస్ట్ వచ్చేసి చాపరాయి అయితే స్టార్ట్ అయ్యాము. సో అక్కడికి వెళ్ళగానే పెద్ద వర్షం, వర్షంలో ఏం చూస్తామని మళ్ళీ రిటర్న్ అయిపోతుంటే అరకు పెనరీకి అయితే వాళ్ళు తీసుకెళ్లారు ఫస్ట్. చూస్తున్నారు కదా, ఇదే అరకు పెనరీ. సో దీని తర్వాత మనం మళ్ళీ నెక్స్ట్ వేరే ప్లేస్కి అయితే వెళ్తాము, చూసేయండి. ఇక్కడైతే చాలామంది ఫోటోషూట్స్ అయితే ప్లాన్ చేసుకున్నారు. అంటే మేము వెళ్ళినప్పుడు అయితే చాలామంది ప్రీ వెడ్డింగ్ షూట్స్ అవి చేస్తున్నారు.
సో చూసారుగా, ఇదైతే Araku pinnery. చాలా అంటే చాలా బాగుంది, చాలా గ్రీనరీగా ఉంది. అప్పుడే వర్షం పడి సన్సెట్ టైం అనమాట. చూడడానికి అయితే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. సో మనం మాటల్లో అయితే చాపరాయి అయితే వచ్చేసాము. సో ఇది వచ్చేసి వాటర్ ఫాల్స్. మనం అన్ సీజన్లో వెళ్ళడం వలన అసలు వాటరే లేదు. బట్ ఆ రోజు వర్షం పడడం వలన కొద్దిగా వాటర్ అయితే మనకు కనిపించింది. సో ఇక్కడైతే మనకు ఫుడ్ ఐటమ్స్ కూడా చాలా దొరుకుతున్నాయి, చూసేయండి. సో లాస్ట్ వరకు చూడండి. మనం ఇక్కడైతే దింసా అనమాట, వాళ్ళతో అయితే నేను డ్యాన్స్ చేశాను. చాలా అంటే చాలా ఫన్నీగా ఉంది. చూస్తున్నారు కదా, ఫుల్ వర్షం అయితే పడుతుంది. సో మేమైతే మొత్తం అన్ని సీజన్స్ కవర్ చేసినట్టు అనిపించింది. ఇక్కడే చూస్తున్నారు కదా, వాళ్ళైతే నన్ను గెటప్కి రెడీ చేస్తున్నారు. సో ఇక్కడ ఛార్జ్ అయితే ఉంది, ఇలా రెడీ చేసి చేయడానికి కొద్దిగా ఛార్జ్, వాళ్ళతో డ్యాన్స్ చేయాలన్నా కూడా మనం మనీ అయితే ఇవ్వాలి వాళ్ళకి. సో ఇలా వచ్చేసి ఇలా రెడీ చేయడానికి వాళ్ళు 100 ఆర్ 150 అనుకుని తీసుకున్నారు. సో వాళ్ళు డ్యాన్స్ చేయడానికి అయితే 50 ఛార్జ్ చేశారు.
సో చూస్తున్నారా నా కామెడీ డ్యాన్స్, వాళ్ళలో అయితే కలిసిపోయాను కదా, వాళ్ళు అలా రెడీ చేశారు. సో నా డ్యాన్స్ ఎలా ఉందో మన కామెంట్స్లో అయితే చెప్పేయండి. సో ఎవరైతే సబ్స్క్రైబ్ అవ్వకుండా వీడియోని చూస్తున్నారో please like, share and subscribe to our channel. So మేము వెళ్ళిన రోజు అయితే 2 ప్లేసెస్ అయితే కవర్ చేసాము, Chaparai and Araku pinnery. So ఆ రోజు అయితే అలా కంప్లీట్ అయింది. సో నెక్స్ట్ డే ఏమేమి చూసాం అనేది నేను నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. అంతవరకు చూసేయండి. Bye bye. లాస్ట్లో అయితే నేను ఫొటోస్ యాడ్ చేశాను, చూసేయండి.